హాయ్, హలో, నమస్తే. నేను మీ కాళేశ్వరరావు. KCUBE NEWSకు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, కావడి యాత్ర అనేది ఇప్పుడు మనకు ఉత్తరప్రదేశ్లో మొదలవుతున్నటువంటి ఒక జాతర లాంటిది. కనీసం ఒక నెల రోజులు ఉంటుంది. శ్రావణ మాసంలో అత్యంత ఆధ్యాత్మికంగా జరుపుకునేటువంటి ఉత్సవాల్లో ఇదొకటి. మరి ఉత్తరప్రదేశ్ నుంచే కాకుండా వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా ఈ యాత్రలో పాల్గొని జనాలు గంగా నదిలో ఉన్నటువంటి పవిత్ర జలాలను సేకరించి తీసుకెళ్తూ ఉంటారు. ఇది రెండు వందల నలభై కిలోమీటర్ల దూరం ఈ యాత్ర అనేది కొనసాగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మనకు సౌత్లో అయ్యప్ప దీక్షలో ఉన్నప్పుడు ఎంత అయితే నియమనిష్టల్ని పాటిస్తూ ఉంటారో, మరి అదేవిధంగా వీళ్ళు కూడా అత్యంత భక్తి శ్రద్ధలతోటి మరి నియమనిష్టలతోటి మరి యాత్రను కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఈ యాత్ర మార్గంలో ఇరువైపులా మరి భక్తులకు సహాయం చేయడానికి స్టాల్స్, అట్లాగే తినుబండారాలు అన్నీ ప్రిపేర్ చేసి అమ్ముతూ ఉంటారు. అయితే అయ్యప్ప భక్తులు ఏ విధంగా అయితే మరి స్వాములు తయారు చేసిన దాన్నే స్వీకరిస్తూ తమ నిష్టని కాపాడుకుంటూ ఉంటారు, అలాగే ఇందులో కూడా మరి భక్తులు మరి కావడి యాత్రలో ఉన్నటువంటి భక్తులు కూడా మరి తమ నియమ నిష్టల్ని కోల్పోవడానికి ఇష్టపడరు. కాబట్టి ఇక్కడ ఏంటంటే దుకాణాల్లో మరి ఎవరైనా పెట్టుకోవచ్చు, తినుబండారాలు ఎవరైనా సప్లై చేయొచ్చు. కానీ హిందూ పేర్లతోటి కొన్ని హోటల్స్ని ఓపెన్ చేసి అన్య మతస్థులు మరి దీన్ని ఎన్కాష్ చేసుకుంటున్నారు. మరి ఇది తప్పు కదా. ఎందుకంటే భారతదేశం లౌకిక రాజ్యం అన్నప్పుడు ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి, ఎవరి మతాన్ని వాళ్ళు కాపాడేలాగా ఉండాలి. అన్య మతస్థులు కూడా మరి వేరే మతాలని గౌరవించాలి. మరి అన్ని మతాలని గౌరవిస్తున్నారు తప్ప హిందూ మతానికి ఇక్కడ గౌరవం అనేది లేదు. అందుకని చెప్పేసి వీళ్ళు రకరకాల పేర్లతోటి, హిందూ దేవుళ్ళ పేర్లతోటి హోటల్స్ను ఓపెన్ చేసి అయోమయానికి గురి చేస్తూ ఉంటారు. అంటే మనకి ఇక్కడ వినియోగదారులకు సరైన స్వేచ్ఛ లేదు. అంటే యాత్రికులకు లేదా భక్తులకి స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు. ఎందుకంటే అయోమయంలో పడేస్తున్నారు. అందుకని యోగి ఆదిత్యనాథ్ సర్కార్ ఏం చేసిందంటే ఒక రూల్ పాస్ చేశారనమాట. ఎవరైతే షాప్స్ అక్కడ పెట్టుకుంటారో అక్కడ ప్రొపరైటర్ పేరు కూడా ఉండాలి. ఇప్పుడు గణేష్ ఫుడ్ స్టాల్ ఉంది, కానీ నడిపించే వాళ్ళు మరి హిందువులు కాదు, అన్య మతస్థులు. మరి ఇక్కడ మనం వాళ్ళ దగ్గర కనుక భోజనం స్వీకరించినట్లయితే లేక మరి పలహారాలు స్వీకరించినట్లయితే మన నిష్ఠ ఏ విధంగా అయితే పోతుందో ఇష్టపడరు కదా. మరి వాళ్ళ నిష్టను కాపాడాలి కదా. అందుకని చెప్పేసి ఏం చేశారు, ఓనర్ పేరు రాయడం కంపల్సరీ అన్నారు. దీంతో కుహానా సెక్యులర్లు ఏం చేశారంటే సూడో సెక్యులర్లు కోర్టును ఆశ్రయించి తాత్కాలికంగా స్టే తీసుకురావడం జరిగింది. ఇంటరిమ్ స్టే తీసుకొచ్చారు. అప్పటికేదో వాళ్ళు చాలా ఘన విజయం సాధించినట్లుగా ఫీల్ అవుతున్నారు. కానీ ఇది ఎక్కువ రోజులు నడిచేటువంటి యాత్ర కాదు కాబట్టి కోర్టు దీంట్లో జోక్యం చేసుకొని ఇమీడియట్గా స్టే ఆర్డర్ ఇస్తుంది. ఈలోగా గవర్నమెంట్ కూడా ఏం చేయొచ్చు అంటే ఆర్డినెన్స్ని తీసుకురావచ్చు. ఆర్డినెన్స్ని కనుక తీసుకొచ్చినట్లయితే ఎవరు ఏం చేయలేరు. అట్లాగే ఉత్తరప్రదేశ్తో పాటు ఉత్తరాఖండ్ కూడా ఇది లాభిస్తుంది. ఒక విధంగా సూడో సెక్యులర్ తాము తీసిన గోతులో తా వాళ్లే పడ్డారు. ఎందుకంటే కేసు వేసిన వాళ్ళల్లో లేకుంటే వాదించే వాళ్ళల్లో మరి పశ్చిమ బెంగాల్ నుంచి మహితా మొయిత్రా అని చెప్పేసి ఒక ఆమె, అట్లాగే కాంగ్రెస్ లీడర్స్ ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ దీన్ని వ్యతిరేకించారు. మరి కోర్టును ఆశ్రయించడం జరిగింది. మరి ఇదే రెండు వేల ఎనిమిదిలో అఖిలేష్ యాదవ్ గవర్నమెంట్ మరి దీన్ని ఒప్పుకుంది. ఎందుకంటే అప్పుడు వాళ్ళే గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి యాత్రికులకు సంబంధించినటువంటి గైడ్ లైన్స్ని ఇష్యూ చేయడం జరిగింది. అక్కడ ఉండే షాప్స్ అండ్ ఎవరైతే యజమానులు ఉన్నారో వాళ్ళకి చెప్పడం జరిగింది. అంటే వాళ్ళు చేస్తే ఒప్పు, మరి బీజేపీ చేస్తే తప్ప, తప్పు కదా, ఎవరు చేసినా మంచి మంచే. అందుకని చెప్పేసి ఒక విధంగా సూడో సెక్యులర్లకు ఆర్డినెన్స్ కనుక వస్తే అశనిపాతమే. ఇంకోటి, అతి త్వరలో ఒక పది స్థానాలకు నీకు ఉత్తరప్రదేశ్లో ఎన్నిక జరగబోతోంది. మరి ఈ యాత్రలో పాల్గొనే వాళ్ళు ఎక్కువ మంది బీసీలు, మరి ఎస్సీలు, ఎస్టీలు మాత్రమే ఉంటారు. మరి ఒక రకంగా బీసీలకు మిత్రపక్షం అని చెప్పేసి ఎస్సీలకు మిత్రపక్షం అని చెప్పుకునేటువంటి ఎస్పీ బీఎస్పీలు మరి ఎట్లా వ్యవహరిస్తారో చూడండి, ఎట్లా వ్యవహరిస్తారో చాలు. ఎందుకంటే ఆర్డినెన్స్ తీసుకొస్తే బతికిపోతారు, లేకుంటే వాళ్ళు శత్రువులు అయిపోతారు. అందుకని చెప్పేసి అఖిలేష్ యాదవ్ ఈ విషయంలో ఏమీ మాట్లాడే అవకాశం లేదు.
సరే, బయట ఉండే రాష్ట్రాలకు సంబంధం లేని రాష్ట్రాల వాళ్ళకి ప్రయోజనం ఉంటుందో లేదో అది వేరు సంగతి. కానీ ముఖ్యంగా అఖిలేష్ కూడా ఇందులో చిక్కుకుపోయాడు. ఇప్పుడు సూడో సెక్యులర్ కూడా రెండు వర్గాలుగా విడిపోవడం జరుగుతుంది. సో చెడపకుర చెడేవంటే ఇదే అన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి.